చూసుకున్నట్లయితే ఈరోజు పొద్దున్న నుంచి గత రాత్రి పన్నెండు గంటల తర్వాత కూడా ఇక్కడ వరకు జరిగిన సన్నివేశం ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అక్కడ పెద్ద పెద్ద చెట్లను కూడా నేలమట్టం చేసే సిచ్యువేషన్ ఇక్కడ. ఇక్కడ మీరు అక్కడ చూసినట్లయితే పోలీస్ బలగాలు లాఠీలతో వచ్చి, టియర్ గ్యాస్లతో వచ్చి ఇక్కడ పెట్టి, ఈవెన్ మా డిపార్ట్మెంట్కి వెళ్ళడానికి కూడా మా ఐడీలు మా కార్డులు అడిగే సిచ్యువేషన్ ఇక్కడ. ఇక్కడ ఇప్పటి నుంచి అక్కడి నుంచే వస్తున్నాం. దగ్గర దగ్గర యాభై జేసీబీలు కూడా వచ్చి నాలుగు సైడ్లలో నాలుగు సైడ్లలో కూడా ఈ జేసీబీలు తీసుకొచ్చి మొత్తం క్లియర్ చేస్తున్న సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, అసలు పెద్ద పెద్ద చెట్లను కూడా నేలమట్టం అయిపోతున్న సిచ్యువేషన్. ఇది ఎంతో బాధాకరం. వాటా ఫౌండేషన్ పిల్లు నేసిన సందర్భంలో కూడా పది రోజుల్లో ఎక్స్ప్లెనేషన్ అడిగినా కూడా ఈ త్రీ డేస్ అయితే హాలిడేస్ ఏవైతే ఉన్నాయో అది చూసుకొని మొత్తం ఇక్కడి వరకు క్లియర్ చేస్తున్న సిచ్యువేషన్. మమ్మల్ని పోలీసులు బెదిరిస్తున్నారు కూడా, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, లేకపోతే మేము మీ పైన యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని. వీటి వరకు మన ల్యాండ్ అని క్లియర్గా గోడ కూడా ఉంది, అయినప్పటికీ కూడా వాళ్ళు బెదిరించి పంపిస్తున్న సిచ్యువేషన్. షామియానాలు వేసుకొని ఒక మూడు నాలుగు క్యాంపులుగా అక్కడ వేసుకొని మనల్ని బెదిరిస్తున్న సిచ్యువేషన్. కాబట్టి అన్న మీ అందరూ కూడా ఒకసారి వీడియోస్ అన్నింటినీ కూడా సర్క్యులేట్ చేసి డెఫినెట్గా మీ అందరి సపోర్ట్తో ఈ యాక్షన్ అయితే ఆపాలని ప్రార్థిస్తున్నాను అన్న. Thank you.